హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చాలా మంచి టిప్స్ ఉన్నాయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. నిమ్మకాయ ఒకటి తీసుకొని దాన్ని హాఫ్ కట్ చేసి తీసుకున్నాను. దీన్ని దేనికి వాడతామో ఇక్కడ నేను చూపిస్తాను అనమాట. ఇప్పుడు మనకి చలికాలంలో సన్న సన్న ఈగలు, దోమలు కిచెన్లోకి ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి కదా, అవన్నీ కూడా రాకుండా ఈ నిమ్మకాయని ఇలా కట్ చేసుకున్నాం కదా, పైన నాలుగైదు లవంగాలు తీసుకొని ఈ విధంగా గుచ్చాలన్నమాట లోపలికి. ఇలా మొత్తం కూడా లవంగాల్ని మొత్తం పెట్టేసిన తర్వాత దీన్ని మనకి ఎక్కువగా ఆ సన్న ఈగలు కానీ దోమలు కానీ ఎక్కడైతే వస్తూ ఉన్నాయో అక్కడ దీన్ని పెట్టేసినట్లయితే ఆ ఈగలు కానీ దోమలు కానీ అస్సలు రావన్నమాట. మనకి వాటి నుంచి మొత్తం కూడా ఫ్రీగా ఉండొచ్చండి. ఈ లెమన్ స్మెల్కి అందులో మనము ఈ లవంగాలు పెట్టాం కదా, అవి ఘాటైన స్మెల్ వస్తూ ఉంటాయి కదా, ఈ రెండింటి స్మెల్కి మనకి ఆ సన్న సన్న ఈగలు అనేవి అస్సలు రావండి కిచెన్లోకి అయితే. కిచెన్లోనే కాదు, మనకి ఎక్కడైతే బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ ఈ ఈగలు వచ్చేస్తూ ఉంటే అక్కడ ఈ విధంగా పెట్టేసినట్లయితే మనకి అస్సలు రావన్నమాట. ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే నెక్స్ట్ టిప్లోకి వెళ్ళినట్లయితే మనము ప్రతిరోజు కూడా కర్రీస్లో కానీ ఇంకా ఏదైనా తాలింపుల్లో కానీ తెల్లగడ్డలు అయితే వాడుతూ ఉంటాం కదా, వాటిపైన పొక్కుని చేతితోటి తీస్తూ ఉంటాము గోరులతోటి. అలా మనము ఈ పొక్కు తీసేటప్పుడు ఏంటంటే గోరుల్లోకి ఆ తెల్లగడ్డ రసం వెళ్ళి మంట పుడుతూ ఉంటుంది. అలాగే గోర్లు కూడా విరిగిపోతూ ఉంటాయి అన్నమాట. అలా కాకుండా ఇక్కడ నేను ఒక మంచి టిప్ అయితే చెప్తాను. ఈ టిప్ని ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇంట్లో క్యారెట్ తురిమే గ్రేటర్ ఉంటుంది కదా, దీన్ని తీసుకొని మనము తెల్లగడ్డల్ని ఈ విధంగా క్రష్ చేయాలండి. ఇలా చేసినట్లయితే మనకి తెల్లగడ్డ మొత్తం బాగా క్రష్ అయిపోతుంది. మనము రోట్లో వేసి దంచబడలేదు, మిక్సీకి కూడా వేయబడలేదు అనమాట. ఇలా చేసుకుంటే చూడండి, తెల్లగడ్డ మొత్తం లోపలదంతా కూడా క్రష్ అయిపోతుంది. పైన పొట్టు మాత్రం ఈ విధంగా మనకు వచ్చేస్తుంది. కొద్దిగా కూడా మనకు పొట్టు అనేది అస్సలు రూప పడదనమాట. అందులోకి మొత్తం పైన పొట్టు అంతా కూడా మనకి చాలా ఈజీగా ఊడొచ్చేస్తుంది ఈ విధంగా క్రష్ చేస్తే. చూడండి ఎంత బాగా వచ్చిందో తెల్లగడ్డ అయితే, మనము రోట్లో దంచినట్టే ఉంటుందన్నమాట. ఇలా చేసుకుంటే ఏంటంటే మనకి చాలా ఫ్రెష్గా కూడా ఉంటుంది. అప్పటికప్పుడు మనం కర్రీస్లో కానీ తాలింపుల్లో కానీ వేసుకోవచ్చు. ఇలా కర్రీస్లో వేసుకోవడం వలన ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా మనం ఈ విధంగా చేసుకోవచ్చండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట ఈ టిప్పు. ఇప్పుడు మనము నెక్స్ట్ టిప్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ నేను ఈ తెల్లగడ్డల్ని మనము క్రష్ చేసాం కదా, దాంట్లోకి కొద్దిగా పేస్ట్ తీసుకుంటున్నాను. పేస్ట్ని ఎందుకు తీసుకుంటున్నాను అనేది నేను ఇక్కడ చెప్తానండి. పేస్ట్ని కొద్దిగా తీసుకున్నాం కదా, దీన్ని మొత్తం కూడా మిక్స్ చేయాలి ఈ తెల్లగడ్డలో. ఈ టిప్ కూడా బాగా యూజ్ అవుతుందండి. ఇది దేనికి పనికొస్తుందంటే మనకి కిచెన్లోకి ఎక్కువగా బొద్దింకలు బల్లులు వస్తూ ఉంటాయి కదా, దానికి ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది. చూడండి, పేస్ట్ వేసి ఇలా మనకి చేయడం వలన రౌండ్ బాల్స్లా ఈజీగా వస్తుందన్నమాట. పేస్ట్ కొద్దిగా థిక్గా ఉంటుంది కాబట్టి బాల్స్గా రావడానికి మనకి ఈజీగా ఉంటుంది. దానికోసమే పేస్ట్ అయితే కలిపానమాట. ఈ విధంగా బాల్స్లా చేసుకోవాలి. ఇలా చేసి మనకి ఎక్కడైతే దో ఈ బొద్దింకలు కానీ బల్లులు కానీ వస్తూ ఉంటాయో అక్కడ ఈ చిన్న చిన్న బాల్స్లా చేసుకొని పెట్టేసినట్లయితే మనకి ఈ బొద్దింకలు బల్లులు అస్సలు రావండి. చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్పు. ఎందుకు అంటే తెల్లగడ్డ ఘాటైన స్మెల్ వస్తుంది కదా, అలాగే పేస్ట్ కూడా ఘాటైన స్మెల్ వస్తుంది. మెయిన్గా తెల్లగడ్డ ఘాటైన స్మెల్ వలన ఈ బొద్దింకలు కానీ బల్లులు కానీ అస్సలు రావన్నమాట. బొద్దింకలకైతే పూర్తిగా చెక్ పెట్టొచ్చండి ఈ టిప్తో. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్లోకి వెళ్ళినట్లయితే మనము గాజులు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, మ్యాచింగ్ అని శారీస్ మీదకి మ్యాచింగ్ గాజులు అయితే తెచ్చి పెట్టుకుంటూ ఉంటాము. ఒక్కోసారి ఏంటంటే ఈ గాజులు మనము కొనే దగ్గరే కొన్ని పగిలిపోతూ ఉంటాయి, ఇంటికి తెచ్చి వేసుకునేటప్పుడు కొన్ని పగిలిపోతూ ఉంటాయన్నమాట. అలా పగలకుండా మనకి గాజులు అనేవి స్ట్రాంగ్గా ఎక్కువ కాలం ఉండాలంటే నేను ఒక టిప్ అయితే చెప్తానండి. ఈ టిప్ని ఫాలో అయ్యారంటే మీకు గాజులు అనేవి చాలా ఎక్కువ రోజులు వస్తాయన్నమాట, పగలకుండా ఉంటాయి. మనకి ఇళ్లల్లో పప్పు గుత్తులు కానీ కవ్వంలు కానీ ఈ చెక్క ఉంటాయి కదా, మీకు అవైలబుల్లో పప్పు గుత్తి ఉంటే పప్పు గుత్తి తీసుకోండి, లేదు అంటే కవ్వం ఉంటే కవ్వం తీసుకోండి, చెక్కదే తీసుకోండి. ఇలా దీనికి వేసేయండి, ఈ గాజుల్ని ఇలా వేసేయాలన్నమాట. ఇలా వేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఫ్లేమ్ని సిమ్లోకి పెట్టుకుని ఇప్పుడు మనం పప్పు గుత్తికి గాజులు తొడుగున్నాం కదా, తీసుకొని సన్నని మంట మీద ట్వంటీ టు థర్టీ సెకండ్స్ గాజుల్ని ఇలా హీట్ చేయాలన్నమాట. ఇలా చేయడం వలన ఏంటంటే గాజులు ఇంకా గట్టి పడతాయండి. మనము అక్కడ ఇక్కడ పెడుతూ ఉంటాం కదా గాజులను తీసిన తర్వాత, అప్పుడు కానీ లేదు మనం గాజులు ఎక్కించుకునేటప్పుడు కానీ చేతులకి పగలకుండా ఉంటాయన్నమాట. గాజులు అనేవి ఇంకా స్ట్రాంగ్ అవుతాయి. ఈ గాజుల్ని మంట మీదే తయారు చేస్తారు, కానీ మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఈ విధంగా ఈ టిప్ కనుక ఫాలో అయితే గాజులు అస్సలు పగలవన్నమాట, చాలా స్ట్రాంగ్ ఉంటాయి. తప్పకుండా ఈ టిప్ అయితే ఫాలో అయ్యి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఈ వీడియోలో చూపించిన టిప్స్లో మీకు ఏ టిప్ అయితే బాగా నచ్చిందో ప్లీజ్ అండి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకుని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.